గాంధీ గారు నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెళ్ళిళ్ళకి వెళ్ళినా, పరామర్శలకు వెళ్ళినా, హైదరాబాద్ కోర్టుకు వెళ్ళినా కూడా జనం తండోపు తండోలుగా వస్తున్నారు. జనాల్లో ఈరోజు జగన్ గ్రాఫ్ అపరీ విపరీతంగా పెరిగిపోయిందని చెప్పి వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అందరికీ నమస్కారం. జగన్కి తండోపు తండాలకు ఎందుకు రారు జనం? దేనికి రారు చెప్పు? ఒక పలావ్ ప్యాకెట్టు, ఒక క్వార్టర్ మందు, ఒక ఐదు వందల రూపాయల నోటు, ఈ మూడు ఇచ్చినప్పుడు ఎవరికైనా ఏది ఎవరికైనా జనాభా వస్తారు. నాకు రారా? ఏమన్నా నాకు డబ్బులు ఇచ్చి చూడమను, నాకు అనుమానం ఎంతమంది ఉంటారో చూపిస్తా, మరి తలాకేందో చూపిస్తా, మరి జగన్మోహన్ రెడ్డికే చూపిస్తా. ఎన్ని వేల మంది ఉంటారో. నా నాకు ఒక కోటి రూపాయలు ఇచ్చి చూడమను. ఆయనకుంది ఆయనకుంటే పదివేలు ఇరవై పది పదిహేను వేలు ఉన్నారేమో, నాకైతే పాతిక ముప్పై వేలు ఉంటారు. నాకైతే ఏది అదే డబ్బు నేను ఖర్చు పెడితే పాతిక ముప్పై వేలు జనాభా నా ఎమ్మటే ఉంటారు. వారం అసలు కాన్వాయ్ కాన్వాయ్ కార్లే ఉంటాయి నాకు. ఒక రైతు బిడ్డగా రైతు బిడ్డగా నేను చెబుతున్నా, కాన్వాయ్, ఎందుకంటే కాన్వాయ్ కాన్వాయ్ వంద కార్లు ఉంటాయి నాకు. అదే డబ్బు నేను ఖర్చు పెడితే ఆయనకుంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఒక ముఖ్యమంత్రి కొడుకు, మరి ఆయనకుంటే అందుట్లో మరి సోనియా మా మా సోనియా గాంధీ గారిని మా సోనియా గాంధీని మట్టి కరిపించిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రగల్భాలు పలుకుతున్నారు, దొంగ మాటలు మాట్లాడుతున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు. వాళ్ళు చేసేవన్నీ దుష్ట పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన. కోర్టుకు వెళ్తే అంతమంది జనాభా అవసరమా? పక్క రాష్ట్రానికి మనం వెళ్తున్నాం, ఒక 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 దోషిగా వెళ్తున్నాం మనం, ఒక న్యాయ న్యాయపరంగా వెళ్తున్నాం మనం. ఒక దోషిగా కోర్టుకు వెళ్తుంటే అంతమంది జనాభా నీకు అది ఎందుకు పెట్టుకుంటున్నావు కూడా మాకు తెలుసు. మీరు చేసేవన్నీ, మీరు వేసే యాసాలన్నీ, నేను ఒక్కటిగా మాట్లాడాలంటే మీరు వేసేవన్నీ భోగ వేషాలు తెలుసా మీకు? తెలుగులో చెప్తా, అచ్చు తెలుగులో చెప్తున్నా నేను, మీలాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇంగ్లీష్ నాకు రాదు కాబట్టి. మీరు వేసేవన్నీ భోగ వేషాలు. అమిత్ షా కానీ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ కానీ, ఇక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, మీరందరూ వేసేది మాకు తెలుసు. మీరు ఏమేమి నాటకాలు ఆడుతున్నారో తెలుసు. జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ పెడుతున్నారో నాకు తెలుసు. కోర్టుకు వెళ్తుంటే అంతమంది జనాభా అవసరమా మీకు? విడదల రజని కోర్టుకు వెళ్ళడం అవసరమా? దేనికి వెళ్తున్నారు ఇదంతా? కోర్టుకు వెళ్తే ఒక్కడిగా వెళ్ళాలా? ఒక్కడిగానే న్యాయస్థానంలోకి వెళ్ళాలి, న్యాయస్థానంలో చెప్పింది వినాలి, ఈయన ఈయన చెప్పుకునే చెప్పుకోవాలి. అప్పుడు వాయిదాలు వేస్తారు, బయటికి రావాలి. అది కోర్టు. ఇదేంది సెల్ఫీలు దిగటం? ఇది బల ప్రదర్శన? ఎవరి మీద బల ప్రదర్శన చేస్తారు మీరు? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? పోనీ తెలిసిన వాళ్ళ రాజకీయ నాయకుడు ఎవరైనా సరే, మన స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాల దగ్గర దగ్గరలో అవుతుంది, తెలిసిన నాయకులు ఎవరైనా సరే ఇట్లాంటి బల ప్రదర్శన చేస్తారు. మా మా పివి నరసింహారావు గారు కూడా కోర్టుకు వెళ్ళాడు, ఇట్నే వెళ్ళాడా?
ఇట్నే వెళ్ళాడా? పీనస్ ఇందిరా మా ఇందిరాగాంధీ గారు కూడా కోర్టుకు వెళ్ళింది, ఇట్నే వెళ్ళిందా? ఆమె ఆమె ప్రధాని ఆ రోజు ప్రధాని హోదాలో ఉండి ఇట్నే వెళ్ళిందా? ఇది ఒక రవిడి పరిపాలనగా ఉంది కానీ ఇంకొక రకంగా లేదు. మా ఇందిరాగాంధీ గారు కోర్టుకు వెళ్ళినప్పుడు ఎవరన్నా వెళ్ళారా? ఆమె ఏమంటే
అంటే మరి జగన్కి ఫాలోయింగ్ ఉందని చెప్పి అంబటి రాంబాబు గారు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఎవరు పిలవకుండా అంతమంది జనం వచ్చారని చెప్తున్నారు వైసీపీ నాయకులు.
ఆహా, రాత్రి మా ఇంటి మా ఇంటికాడ కుక్క ఒకటి ఒకటి అరగనే ముప్పై వచ్చినాయే. ఒక కుక్క మా ఇంటి కుక్క అరిస్తే ముప్పై కుక్కలు వచ్చినాయి. వాటి కూడా లెక్కేసుకోవాలా ఏంది? తరిమి తరిమి కొడతాం, ఆ కుక్కలు కొడతాం, రెండు రాళ్ళు ఇచ్చినైతే పోతాయి. దాని గురించి నువ్వు ఇంతసేపు నన్ను అడగటం నేను చెప్పటం. అసలు సోనియా గాంధీనే మట్టి కనిపించిన ఆయన మరి ఇప్పుడు కోర్టుకే కోర్టుకే పెడతాడు. ఇలా జనాన్ని జనానికి కోర్టు కోర్టును మనం విమర్శించకూడదు. జనంలో కోర్టు అంటే నమ్మకం లేకుండా పోయింది వాస్తవంగా. ఎందుకంటే టైం కూడా ఈయన పెడుతున్నాడు కోర్టు టైం కూడా. మరి అంత దిగజారుతనానికి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడాలన్నా కానీ మన వాళ్ళ ఇంగ పెద్ద పెద్ద వాళ్ళ ఇంగిత జ్ఞానానికే వదిలేసాం మనం.
అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటన చేసినా కూడా కొన్ని ఫ్లెక్సీలు అయితే దర్శనమిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప అని అంటాం కానీ ఎనభై ఎనిమిది సీట్లు అంటే మ్యాజిక్ ఫిగర్ దాటగానే టీడీపీ వాళ్ళు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి విమర్శించిన వాళ్ళు కానీ ఇంట్లో కూడా కూర్చోరు, బయటకు లాక్కొస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
నేను ఒక్కటైతే చెబుతున్నాను గ్యారెంటీగా, జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వ సపోర్ట్ ఉంది. నేను ఒక కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వ సపోర్ట్ పూర్తిగా నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంది. ఇవాళ ఏంటంటే వాళ్ళకి తారుజాలకు బాయి పుడిచే మా వ్యవహారాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి అదిగా ఇది లేక ప్రభుత్వం నిలబడదని, చంద్రబాబు గారు లేకపోతే నిలబడదని చెప్పి చంద్రబాబు గారిని సంకలో పెట్టుకున్నారు. కానీ మోడీ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడో ఇటు తూర్పు తూర్పున బంగాళాఖాతంలో కాదు పనవటి అరేబియా సముద్రం తీసుకుపోయేవాడు. నాకు తెలుసు ఆ సంగతి. మోడీ సంగతి అందరికీ తెలుసు, అమిత్ షా సంగతి అందరికీ తెలుసు. నూటికి నూరు పాళ్ళు ఉంది. అందుకే నేను మొన్న పోయినసారి కూడా చెప్పాను మీకు. ఏం చెప్పాను? జగన్మోహన్ రెడ్డి కేంద్ర గవర్నమెంట్ బీజేపీ ఉండంగా, అమిత్ షా బతికుండంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే దమ్ముగల మగవాడు భారతదేశంలో లేడని మొన్న చెప్తున్నా, ఇవాళ చెప్తున్నా. ఇది కాదని ఎవరన్నా వచ్చారు రమ్మను మనం ఏ గుళ్ళోకైనా వెళ్దాం.
అంటే ఆ కేసులు కూడా సాల్వ్ అవ్వంటారు ఏంటి ఆయన మీద ఉన్న కేసులు?
ఇంకా కేసులే నా మొన్న కేసులే ఏం కేసులు ఉంటాయి నా మొన్న ఉంటాయా? రోజులు కలిసిన కొంది ఎల్లుండి కోపం రేపు ఉండదు, రేపటి కోపం ఎల్లుండి ఉండదు, అన్నీ ఉండవు, ఏమీ ఉండదు. జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛశీలుడిగా తిరుగుతాడు. తిప్పిస్తారో మోడీ గారన్నో అమిత్ షా గారు ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డిని తిప్పిస్తారు కావాలని నాకు తెలుసా సంగతి. ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ అని పేరుంది, ఆంధ్ర బ్యాంక్ పేరు ఎందుకు ఎత్తేసాడు మోడీ గారు? వాడు మర్చిపోవడం పుట్టాడా? పంజాబ్ బ్యాంక్ ఎత్తేమను, వాడి దగ్గర దమ్ము ధైర్యం ఉంటే మా ఆంధ్రాలో ఎందుకు ఎత్తేసాడు? ఆంధ్రాని అసలు ఆంధ్ర పేరు లేకుండా చేయాలని మోడీ గారి దృఢ సంకల్పం. ఆ దృఢ సంకల్పంతో ఆయన వర్క్ చేస్తున్నాడు. కాబట్టి మాకు తెలుసు, అన్నీ తెలుసు నాకు. తెలియని రాజకీయ నాయకులు ఉంటే ఉండొచ్చు, వాళ్ళని వాళ్ళని మనం ఏం అనకూడదు.
ఆంధ్ర పేరు అనేది లేకుండా చేయాలనే మోడీ గారి దృఢ సంకల్పం. దాంతో ఆయన పరిపాలన కొనసాగిస్తున్నాడు. కాకపోతే ఎలా బలం రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నాడు. ఇది అది నేను చెప్పేది.
రైట్.